కృష్ణా జిల్లా తాళ్లపాలెంలో రాజకీయ ప్రత్యర్థుల దాడికి గురైన వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు గిరిధర్, సతీష్ తో ఫోన్లో మాట్లాడారు పార్టీ అధినేత జగన్. ఘటనకు సంబంధించి వివరాలు అడిగి తెలుసుకున్నారు.
మళ్ళీ మాట్లాడను.
కార్యకర్తలపై దాడిని తీవ్రంగా ఖండించారు వైఎస్ జగన్.
ఎవరు లేదు సార్, నా వెనకాల ఎవరు లేదు సార్, నేను ఒక్కనే సార్ మాట్లాడింది ఆ రోజు కూడా వాస్తవం. నన్ను ఎవరు మాట్లాడి యాంకర్ రమ్మని
మూడు రోజుల క్రితం కృష్ణా జిల్లా తాళ్లపాలెం పంచాయతీ హెచ్ సత్రపాలెంలో వైఎస్ఆర్సీపీ కార్యకర్తపై జనసేన నేతలు దాడి చేశారు. సుగాలి ప్రీతి కేసు విషయంపై మాట్లాడారని పోతుమూడి గిరిధర్ కుమార్ ఇంటి మీదికి వెళ్లారు. నువ్వు పవన్ కళ్యాణ్ గురించి మాట్లాడతావా అంటూ ఇంట్లోని ఫర్నిచర్ ధ్వంసం చేశారు. పవన్ కళ్యాణ్పై మాట్లాడడానికి ఎంత ధైర్యం అంటూ దాడికి తెగబడ్డారు జనసేన నేతలు.
మళ్ళీ మాట్లాడను సార్.
నీ వెనుకున్న నలుగురు ఎవరు? నిన్ను ఎవరు మాట్లాడించమన్నారు?
నా వెనకాల ఎవరు లేరు సార్, వాస్తవం చెబుతున్నా, ఎవరు లేరు సార్ నా వెనకాల, ఎవరు లేరు.
మరోవైపు డీఎస్పీ ఆఫీసులో ఫిర్యాదు చేశారు మాజీ మంత్రి పేర్ని నాని. జనసేన జెండా కప్పుకుని తిరుగుతున్న రౌడీలను పోలీసులు కంట్రోల్ చేయాలన్నారు. ఎలా గూండాయిజం చేశారో వీడియో ఆధారాలతో సహా పోలీసులకు ఇచ్చామని తెలిపారు పేర్ని నాని.
తాగేసి తాగేసి ఉన్నాను ఆ రోజు, తాగేసి ఉన్నాను
ఇంకోసారి ఇంకోసారి పవన్ కళ్యాణ్ గారు తప్పుడు మాట్లాడతావా?
తాగేసి ఉన్నావా?
ఉన్నాను
తాగేసి తప్పు మాట్లాడాను.
తప్పు ఆడాను సార్.
వచ్చి మేము మాట్లాడింది తప్పు, మళ్ళీ చెప్పు ఇంకోసారి గట్టిగా.
ఆడను, నేను మాట్లాడిన తప్పు, నేను మాట్లాడిన తప్పు, మళ్ళీ మాట్లాడను సార్.
నీ వెనుకున్న నలుగురు ఎవరు? నిన్ను ఎవరు మాట్లాడించమన్నారు?
నా వెనకాల ఎవరు లేరు సార్, వాస్తవం చెబుతున్నా.
వీడియోలు ఎవరున్నారు?